హలో అందరికీ నమస్తే. అందరు ఎట్టున్నారు? నేనైతే బాగున్నా, మీరైతే మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. మా ఇంటి దగ్గరలో వినాయకులు తయారు చేసే పార్క్ ఉంది. దాంట్లో వినాయకులు చూడండి ఎట్లా ఉన్నారో. మీ I hope మీ అందరికీ బాగానే నచ్చారు అనుకుంటున్నా, నచ్చారని అనుకుంటున్నాను. నేనైతే మాత్రం వినాయకులు అయితే సూపర్ ఉన్నారు. చూసిన ప్రతిదీ కావాలనిపించింది. సో ఎవరికైనా వినాయకుడి కానీ నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఇంకా ఇదే కాదు, ఇంకో వీడియో అనేది ప్లాన్ చేసా. సో అది కూడా తీసి పెడతా, అది కూడా క్రేజీ వీడియో వచ్చింది. ఎందుకంటే రేపు మా ఇంటి దగ్గర ఇంకో బొమ్మ ఉంది, ఆ బొమ్మ ఊరేగింపు అది అయితే కొంచెం గ్రాండ్గా చేస్తారంట. సో అదేదో మొత్తం మీకు చూపిస్తా, మీరు చివరి దాకా అయితే ఆ వీడియో చూసేయండి. సో ఈ వీడియోకి అయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసి కొంచెం బూస్టప్ ఇస్తే ఆ వీడియో కూడా ఫుల్ వీడియో చేసి పెడతాను వినాయకుడి. సో వినాయకులు చూడండి ఎంత బాగున్నారో, చూసిన ప్రతి వినాయకుడిని తీసుకోవాలనిపించింది. ఎస్పెషల్లీ అయితే లాస్ట్లో వచ్చే శివలింగం ఉన్న వినాయకుడు అయితే ఇంకా బాగున్నాడు.
గోల్డ్ వేయించినట్టున్నారు మొత్తం.
సో అందుకని ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అనేది చేసుకొని ఉంటా. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
మన బొమ్మ.